Power star Pawan Kalyan Ram Charan Upasana దంపతుల బంగారు తల్లి క్లీంకారాకు ఒక ఊహించని గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు. నిజానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అలాగే రామ్ చరణ్ తేజ ఉపాసనల ఆలోచన విధానం ఒకేలా ఉంటుందని ఎన్నో సందర్భాలలో చిరంజీవి చెప్పడం జరిగింది. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా చాలా సింపుల్ పర్సన్. ఎక్కడా కూడా హంగామాలు లాంటివి చేయడాయన. వేసుకునే బట్టల దగ్గర నుంచి చాలా అంటే చాలా సింపుల్గా హుందాగా ఉంటారాయన. అయితే ఇక ఉపాసన రామ్ చరణ్ తేజాలకు కూడా ఇక చాలా తక్కువ, అంటే సింప్లిసిటీ అంటారు కదా, డౌన్ టు ఎర్త్, ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా వాళ్ళ జీవితాన్ని చాలా సింపుల్గా ఉండాలని అనుకుంటారు. అయితే ఎప్పటి నుంచో రామ్ చరణ్ అలాగే పవన్ కళ్యాణ్ ఉపాసన వీళ్ళందరికీ కూడా ఒక కోరిక ఉండేదంట. అదేంటి అంటే ఊరి ఊరి చివర్లో పచ్చటి పొలాల మధ్య ఒక మంచి ఫామ్ హౌస్, ఆ ఫామ్ హౌస్లోనే జీవితం గడపాలని, అలాగే అక్కడ పండించిన కూరగాయల్ని, అలాగే అక్కడ ఆవులు గేదెలు ఇక్కడ వీటి నుంచి పాలు తాగాలని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా తన రామ్ చరణ్ తేజతో చెప్పుకుంటూ ఉండేవారట. అందుకనే క్లీంకారా కోసం ఒక పచ్చటి పొలాల్లో ఉన్న తను అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాల్లోకి వచ్చి తను సంపాదించడం మొదలుపెట్టిన తర్వాత కొనుక్కున్న మొదటి ఫామ్ హౌస్ను క్లీంకారా పేరును రాశారట. అయితే రామ్ చరణ్ తేజాని నేను ఎప్పుడూ కూడా అన్న కొడుకులా కాకుండా నా సొంత కొడుకులాగా చూసుకున్నానని, ఇక క్లీంకారా నా చిన్నారి మరద మనవరాలని, అందుకనే నేను ఈ గిఫ్ట్ని ఇస్తున్నానని చెప్పారట. అయితే ఉపాసన రామ్ చరణ్ తేజ ఆ గిఫ్ట్కి పొంగిపోయారట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.